హలో అండి, ఈ వీడియోలో మనం పారామెడికల్ కోర్సెస్కి Doctor N T R University of Health Sciences వాళ్ళు మళ్ళీ అడ్మిషన్ ప్రాసెస్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అంటే అప్లికేషన్స్ రీఇన్వైట్ చేస్తున్నారు. ఆ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ ఈ పారామెడికల్ కోర్సెస్ గురించి అడ్మిషన్ గురించి అక్టోబర్లో మనం డిస్కస్ చేసాం. అక్టోబర్ సిక్స్టీన్త్న మనకి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కానీ ఈ ఈసారి ఈ ఇయర్ చాలా అప్లికేషన్ రావటం వల్ల మనకి వీళ్ళు ఏ అయితే ఖాళీ సీట్లు ఉన్నాయో ఆ ఖాళీ సీట్లకి మళ్ళీ అప్లికేషన్ అప్లై చేసుకోమని మనకి third January two thousand twenty సిక్స్న నోటిఫికేషన్ release చేశారు. సో లాస్ట్ డేట్ వచ్చేళ్ళకి ఇది మనకి sixth January two thousand twenty six దాకా ఉంది, లెవెన్ మార్నింగ్ లెవెన్ దాకా ఉందండి. సో ఈ కంప్లీట్ డీటెయిల్ నోటిఫికేషన్ మనకి పోర్టల్ కూడా మనకి ఓపెన్ అయింది ఆల్రెడీ. మీరు సేమ్ మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకొని అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లికేషన్ పెట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ డైరెక్ట్గా మీరు ఈ ఈసారి మీకు సీట్ అలాట్మెంట్ ఉందా లేదని అలాట్ చేస్తారు. సో ఈ నోటిఫికేషన్ చూద్దాం ఒకసారి. సో మనకి ఈ నోటిఫికేషన్ నుంచి ఏం చెప్తున్నారంటే మనకి మనకి last October sixteenth two thousand twenty ఫైవ్లో ఏదైతే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందో వాటి నుంచి వచ్చిన రెస్పాన్స్ కోసం ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు ఈ డిసిషన్ తీసుకున్నారు. సో ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్కి గాను ఈ పారామెడికల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ నైన్టీన్ కోర్సెస్ ఉన్నాయండి. ఈ నైన్టీన్ కోర్సెస్కి గాను మనకి ఈ అడ్మిషన్ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామని మనకి నోటిఫి డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఆ నైన్టీన్ కోర్సెస్ ఏంటిది అండ్ ఫిజియోథెరపీ కూడా అండి, both physiotherapy and paramedical courses. ఆ కోర్సెస్ ఏంటి కూడా ఇక్కడ మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికి మనకి అప్లికేషన్ ప్రాసెస్ పెట్టుకొని మీరు పేమెంట్ చేసుకొని చేసుకుంటే వాళ్ళు కౌన్సిలింగ్ కండక్ట్ చేసి మీకు సీట్ అలాట్మెంట్ ఈ మంత్ ఎండ్ కల్లా ఇచ్చేస్తారని చెప్పారు. అది చూద్దాం ఒకసారి, ఏ కోర్సెస్ ఏంటనేది ఒకటి చూద్దాం. సో ఈ పారామెడికల్ మీద ఆల్రెడీ నేను వీడియో చేశాను, ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, ఏమేమి మనకి ఆల్మోస్ట్ నైన్టీన్ కోర్సెస్ ఏంటంటే పారామెడికల్ మీద నేను వీడియో చేశాను ఆల్రెడీ. అదొక కావాలంటే చూడండి పారామెడికల్ సంబంధించిన వీడియో. నెక్స్ట్ ఈ వీడియోలో మనం ఆ కోర్సెస్ వచ్చేలకి మనకి చూడండి, మీకు లైవ్లో కూడా ఆ అప్లికేషన్ ప్రాసెస్ చూపిస్తున్నానండి. మన పోర్టల్ ఓపెన్ చేసుకుంటే ఇది అప్లికేషన్ అండి, మనకి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిలీజ్ చేసిన అప్లికేషన్ ఇది. సో ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ అప్లికేషన్ ఉందండి. సో మన ఫస్ట్ కోర్స్ వచ్చేలకే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ అండి, B P T.
అది దానికి కూడా అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. Next paramedical courses, allied and health care courses వచ్చేసరికి medical lab technology, anaesthesia and operation theatre technology, optometry course, respiratory therapy technology, imaging technology, emergency medical technology, renal dialysis technology, cardiac care technology and cardiac vascular technology, neurophysiology technology, perfusion technology, echo cardiology technology, radiotherapy technology and physician associate, medical record technology and haematology and transfusion technology and clinical nutrition, ocu occupation therapy technology. So ఈ ఈ nine eighteen plus one physiotherapy course related notification release అయింది. సో దీనికి అప్లై చేసుకోనండి. రిమైనింగ్ దీన్ని మనకి కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది ఏందనేది నెక్స్ట్ నోటిఫికేషన్ రిలీజ్ మళ్ళీ వీడియో చేస్తానండి. Thank you అండి.